ఇప్పుడు నీకు ఒకటి తెలిసిన అతను ఒక అతను ఉన్నాడు స్పాన్సర్, ఓ 10,000 ఇస్తారు నెలకే. మతం మారిపోతావా? యేసుప్రభుని వదిలే, నెలకు 10,000 ఇస్తారు నీకు.
వదిలేసానండి.
Praise the lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ వందనాలు. మామగారికి మీకు తెలుసు, ఇంతకు ముందు వీడియోలో చూసుంటారు. మామగారు తెల్లవారుజామున 2 గంటలకు లేవడం, రోజుకి ముమ్మారు ప్రార్థన చేసుకోవడం, రోజులో పదే పదే బైబిల్ చదువుకోవడం, మా అమ్మకున్నటువంటి విశ్వాస జీవితాన్ని కొద్దిగా మీకు పరిచయం చేయడం జరిగింది.
నాకు బాగుంటలేదండి.
ఇప్పుడు పూర్తిగా మా అమ్మ యొక్క విశ్వాస జీవితాన్ని మేము కొంచెం లోపలికి వెళ్ళి మనం తెలుసుకుందాము. అమ్మా వందనాలమ్మా.
వందనాలమ్మ.
పుష్పమ్మ గారు కదా మీ పేరు?
అదేనండి పోసమ్మ గారు.
వర్ధనపు పుష్పమ్మ గారు. అమ్మా, ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రభువుని నమ్ముకున్నారు మీరు?
అయ్యా, నేను 7 సంవత్సరాల బట్టి కూడా దేవునిలోనే ఉన్నానండి. చదువుతూనే ఉన్నాను, వెళ్తానే ఉన్నాను.
అంటే మీకు 7 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచినా అమ్మా?
మరేనండి, 7వ తరగతి కాడి నుంచి, అంతక్రితమే కాడి నుంచి చదువుతున్నాను.
ఓకే.
7వ తరగతిని మా నాన్న మా అమ్మమ్మ చదివించాలని, మా నాన్నమ్మ ఎందుకమ్మా ఆడపిల్లలు చదివితే ఎందుకు, మగపిల్లలు అయితే బాగుంటుంది అని బడి పని చేసి నాకు ఎక్కడో పెట్టారు, స్కూల్లో పెట్టారు. స్కూల్లో పెడితే స్కూల్లో ఉన్నాను 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఉన్నానండి. ఉన్నాక అక్కడ కట్టేశారు, ఆ హాస్పిటల్ కట్టేశారు, బడే కట్టేశారు. కట్టేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే మమ్మల్ని కూడా పంపించేశారండి బాబు.
అమ్మా
పంపించేసిన కానించి కూలి పనికి వెళ్తాము అలాగా ఇలాగా.
అమ్మా అన్నీ అడుగుతాను ప్రశ్నలు అన్నీ చెప్తారు కానీ మీరు కంగారం లేదు.
అయ్యా
7 సంవత్సరాల వయసు నుంచి కూడా ప్రభువుని నమ్ముకున్నారు.
అవునండి,
మీకు ఎంత వయసు అప్పుడు బాప్తిస్మం తీసుకున్నారమ్మా?
బాప్తీసం తీసుకుంటూ ఉంటుందండి. అదే బాప్తీసం తీసుకున్నాకే బడి పని చేశాను.
అలా అయితే మీకు ఇంచుమించు 15 సంవత్సరాల వయసులో బాప్తిసం తీసుకున్నారు ఇంచుమించుగా, అంతేనా?
అవునండి, అంతేనండి.
అయితే అమ్మా, ఇన్ని సంవత్సరాలుగా ఇంచుమించుకు ఒక 60 ఏళ్ళు పైన అయింది మీరు బాప్తిసం తీసుకుని. ఒక 55-60 సంవత్సరాలు అయింది. మీరు రోజు ప్రార్థన చేసుకుంటారు, బైబిల్ చదువుకుంటారు. అసలు మీ ఇల్లు చూస్తే నడికప్పు నిండా కన్నాలే, అదిగో హోల్స్ ఏమీ లేవు.
అయిపోయినాయండి, ఇల్లు కట్టుకుంటామండి.
చూడండి, ఒక్కసారి చూడండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఆ ఇల్లు ఎలాగుందో. వర్షం కానీ పడితే భయంకరమైనటువంటి విధంగా వర్షం లోపల పడితే మునిగిపోద్ది ఇల్లు ఉంది. ఒక మంచం, సరైన మంచం లేదు, వంట వండుకోవడానికి సామాన్లు లేవు. ఇలాంటి పరిస్థితులు అమ్మ సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను మామగారు నేను.
అదేలేండి.
మీరు ఎంతగా ప్రభువుని నమ్ముకున్నారో, ప్రభు మీద ఆధారపడ్డారో, ప్రార్థన చేసుకుంటున్నారో, అసలు దేవుడు మీకు ఏం చేశాడు?
మాకేం చేశారంటే నా మట్టుకు నాకు చాలా బాగానే చేశారు.
ఇప్పుడు ప్రభువుని నమ్ముకున్నారు, ప్రభు గొప్పవాడు కదా.
గొప్పవాడండి, గొప్పవాడు అండి,
గొప్పవాడేనా? సరే, యేసు ప్రభు వారు ప్రేమ కలిగిన వాడేనా?
ప్రేమ కలిగినవారు.
మరి అంత ప్రేమ కలిగిన దేవుడు, అంత గొప్పవాడు. మీరు బాప్తిసం తీసుకుని 50 సంవత్సరాలు అయితే మీరు లేని దానిలా ఉండటమేంటి? తిండికి లేకుండా, సరైన ఇల్లు లేకుండా, సరైన మంచం లేకుండా, కట్టుకోవడానికి బట్టలు లేకుండా ఉంటే దేవుడు ఇంకా మీకు ఏం చేశాడు అసలు?
ఏం చేశాడంటేనండి, పెళ్లి చేశారు నాకు.
పెళ్లి చేశాడు.
పెళ్లి చేశారు. పెళ్లి చేశాక ముగ్గురు మగోళ్ళును ఒక ఇద్దరు ఆడపిల్లలు.
ఓకే.
అయితే కాపురానికి వచ్చేసాక అక్కడ ఉండేదాన్ని. ఎక్కడ అత్తవారింటికాడండి.
అత్తవారింటికాడ ఉండేవారు.
అత్తవారింటికాడ ఉంటా ఉంటా ఈ మా ఆయన చనిపోయాక ఇక అక్కడి నుంచి నేను ఇక్కడ ఎందుకు నేను మా ఊళ్ళోనే చదువుకుంటాను, మన ఊళ్ళోనే బైబిల్ ఉంది అని వచ్చేసాను.
ఓకే.
తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసి ఇక్కడే ఉన్నానండి. అలాగే పనికి ఒప్పుకుంటే వెళ్తాను, లేకపోతే పనికి అంటే వెళ్ళనిచ్చి వరకు అట్లా మా అమ్మ మా నాన్న అంటే వ్యవసాయం ఉంది, పొలం ఉంది, అప్పుడు బాగానే ఉందండి. అక్కడి నుంచి వచ్చేసాక మా అక్క చెల్లెళ్ళు, ఒక ఐదారు అక్క చెల్లెళ్ళు, నలుగురు మగోళ్ళు, వాళ్ళ చదువుతున్నానండి. అమ్మ నువ్వు చదువుకోవే బాబా, ఇంకేమీ వద్దు నీకు, పెళ్ళి వద్దు పేరంటు వద్దు అని ఊరు మా అక్కోళ్ళు మా నాన్నోళ్ళు.
మీ చిన్న వయసులోనే భర్త గారు చనిపోయారు పిల్లలు పుట్టిన తర్వాత. ఎంతమంది పిల్లలమ్మా? ముగ్గురా?
నలుగురు ఆడవాళ్ళు అండి, నలుగురు మగోళ్ళు అండి.
అబ్బో, 8 మంది, నలుగురు మగవాళ్ళు నలుగురు ఆడవాళ్ళు పుట్టిన తర్వాత భర్త గారు చనిపోయాడు.
చనిపోయారండి.
అప్పటి నుంచి వివాహం చేసుకోలేదు మీరు.
ఇంకా చేసుకోలేదు.
మళ్ళీ కష్టపడి కూలి పనికి వెళ్ళి పెంచారు పిల్లల్ని.
కూలి పనికి వెళ్ళే పెంచామండి.
బాబా అంటే ఏమంటున్నారంటే దేవుడు మీ కష్టాన్ని ఆశీర్వదించాడు, బలం ఇచ్చాడు, ఆరోగ్యం, అంతే కదా మీరు చెప్పేది.
అయ్యా ఇది పుచ్చుకొని నెల 2 నెలలు అవుతుందండి బైబిల్ ఇచ్చి నాకు. ఇచ్చాక ఇది అప్పుడే ఒకసారి అయిపోయింది, రెండోసారి చదువుతాను.
ఏంటి
ఇంకా 10 అధ్యాయాలు ఉన్నాయి.
ఓ నెల రోజుల్లో ఒకసారి చదివేస్తారు బైబిల్?
చదివేశాను. నీకు అంతమంది నాకు పని ఏంటండి, నాకు పని ఏముందండి, ఇదే పని
ఒక్క నిమిషం, ఇంకేం పని లేదు, ఇదే పనా? అది కదమ్మా, ఈ నెల రోజుల్లోనూ ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదివేశారా?
చదివేశానండి.
వావ్, అసలు ఎంత బ్రదర్స్ అండ్ సిస్టర్, ఎంత ఆశ్చర్యం చేశారా. 80 సంవత్సరాల పైన ఉన్న మా అమ్మ ఇంకా 90 సంవత్సరాలు ఉంటుంది అంటున్నారు చాలా చుట్టుపక్కల వాళ్ళు అయితే. ఒక నెల రోజుల్లో బైబిల్ మొత్తం చదివేసిందంటే ఎలా చదివావంటే నాకు పని ఏముంది ఇంకా బైబిల్ చదవడమే కదా అంటుంది మా అమ్మ. మనకు ఎంతో సమయం ఉన్నా కానీ ఏదో పని ఉంటుంది, వ్యర్థమైన పనులు పెట్టుకుంటాం మనం. బైబిల్ చదవడానికి మనం దృష్టి పెట్టాం.
పని అంతమంది తెల్లారి గంటలు లేస్తాను, రేతుకాడ లేచి ప్రార్థన చేసుకుంటాను.
ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి మా అమ్మగారు.
ఇక్కడ ఈ కాగితాలే మిగిలాయి, ఈ 4-5 మిగిలాయి
అంటే బొమ్మల మేపలు ఉన్నాయి, 4 కాగితాలు తప్ప వదిలే, మేపలు ఉన్నాయి తప్ప వాక్యాలు ఉన్న మొత్తం చదివేశారంట మా అమ్మగారు.
మ్యాప్స్ అన్నమాట. ఇవన్నీ అయిపోయాయండి. ఒకసారి చదివేశాను.
అయితే ఒక విషయం ఏంటంటే, ఒక ప్రశ్న అడుగుతాను, కరెక్ట్గా సమాధానం చెప్పాలి.
అయ్యా
ఒక ప్రశ్న అడుగుతాను, కరెక్ట్గా చెప్పాలి.
చెప్తాను తెలిస్తే.
మీరు అప్పుడు ఎవరన్నా డబ్బులు ఇచ్చారా? అప్పుడు డబ్బులు ఇచ్చారని మతం మారిపోయారా మీరు?
అప్పుడండి ఎవరు ఇవ్వలేదండి,
నిజం చెప్పు, మీరు లేని వాళ్ళని ఎవరన్నా డబ్బులు ఇచ్చారు కానీ మతం మారిపోయారు కదా మీరు.
మారలేదండి. ఎవరు డబ్బుల కోసమే ఏసారి ఇచ్చుకోడు కదా మా నాన్న. డబ్బులు ఎందుకు, మా దేవుడు ఉన్నాడు, మా దేవుడే చేస్తాడు అని
ఓకే. డబ్బులు ఎందుకు, దేవుడే చేస్తాడని మనకు అనేవారు మీ నాన్నగారు. మీ నాన్నగారు కూడా ప్రభుని విశ్వసించారు.
అనేవారు. అవునండి, మా నాన్నగారు అనేవారు.
అబ్బో, వెరీ గుడ్. అయితే డబ్బులకి మతం మారలేదు మీరు.
మారలేదండి.
సరే, ఓ పని చేస్తాను. ఇప్పుడు నీకు ఒకటి తెలిసిన అతను ఒక అతను ఉన్నాడు స్పాన్సర్, ఓ 10,000 ఇస్తారు నెలకే. మతం మారిపోతావా?
మారతారంటారు.
మారిపోతావా మతం? యేసుప్రభుని వదిలే, నెలకు 10,000 ఇస్తారు నీకు.
వదిలేసానండి,
వదిలేయి, యేసుప్రభుని వదిలేయి.
వదలలేనండి.
ఎందుకు వదలలేవు? నెలకు 10,000 ఇస్తారు నీకు.
10,000 ఇచ్చినా నా దేవుడు ఉన్నాడండి.
అది కాదు మా అమ్మ, సరే నీ ఇల్లు లేదు ఏమీ లేదు, నెలకు 10,000 అంటే మాటలో ఎంత రోజంతా రెక్కల ముక్కలు చేసిన కష్టపడినోడికి 10,000 వస్తలేదు, నీకు ఊరికినే ఇస్తాను అంటున్నాడు ఒక అతను. నువ్వు యేసుప్రభుని వదిలేసి మతం మారు, మారతావా?
మారి
మారి యేసుప్రభుని వదిలేయాలి, విగ్రహాలకు దండం పెట్టుకుని మతం మారిపోయి హిందువుల్లో కలిసిపోవాలి. కలిసిపోతావా? నెలకు 10,000 ఇచ్చేలా చేస్తాను నీకు.
ఏమి నేను చెప్పలేదండి బాబు. యేసు ప్రభుని మానేయటం అన్నది లేదండి, నా మనశ్శాంతి లేదండి.
యేసుప్రభుని మానేయడం అన్నది లేదు. ఒకవేళ డబ్బులు లేక మనశ్శాంతి ఉండదు అసలు మీకు.
అవునండి, ఈ కాళ్ళు అండి బాబు.
అప్పుడు డబ్బులు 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 ఆగు, మాట నా మాట అవన్నీ తర్వాత చెప్దు కానీ సాక్ష్యము. ఇప్పుడు నీకు డబ్బులైనా వదిలేసుకుంటావు, యేసుప్రభుని వదలవా?
అవును, వదలరండి.
మరి యేసుప్రభు ఏమిస్తున్నాడు ఏంటి నీకు? నెలకు 10,000 ఇచ్చేస్తున్నాడా నీ యేసుప్రభు నీకు?
ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదండి, నా తండ్రి ఉన్నాడు.
ఇప్పుడు నీకు డబ్బు లేదు, నీ తండ్రి నీకున్నాడు, యేసుప్రభు నీకున్నాడు, నీకు సంతోషం ఉందా? సంతోషంగా ఉన్నావా?
సంతోషం లేదండి, లేకపోయినా నాకు బాధ ఉండదండి.
అమ్మ పుష్పమ్మ గారు,
అయ్యో,
ఇంకేంటి అమ్మగారు మీరు ఎప్పుడు ప్రార్థన చేసుకుంటారు ప్రతిరోజు మీరు?
రాత్రుళ్ళు 1 గంటకు లెగుతారు, 1 గంటకు చేసుకుంటాను. ఇంకా సోపు
అక్కడ చూసి మాట్లాడమ్మా.
1 గంటకు చేసుకుంటానండి. మళ్ళీ తెల్లారిపోతుంది అని అందరు లెగిస్తారు చూడండి, ఆ టైం మళ్ళీ బైబిల్ తీసుకుని చదువుతాను. ఆకారం
1 గంటకు ఒకసారి, రాత్రి తెల్లవారుజాము ఒకసారి, 2.
2 సార్లు చదువుతాను. ఈ ఖాళీగా ఉన్నప్పుడు నాకు ఖాళీ ఎప్పుడు అంతమంది ఖాళీయే కదండి, ఇంటి దగ్గరే బైబిల్ చదువుకుంటాను.
ఓకే.
10 కాగితాల దాకా చదువుతాను.
ఆహా, ఓకే. ఒకేసారి కంటిన్యూగా 10 పేపర్లు చదివేస్తారు, 10 పేజీలు చదివేస్తారు.
ఆ 10 పేజీలు చదువుతానండి.
వా, వెరీ గుడ్.
చదివాక అప్పుడు మళ్ళీ ప్రార్థన చేసుకుని మళ్ళీ అప్పుడు పని చేసుకుంటామో లేకపోతే తింటామో ఏదో ఒకటి జరుగుతుందండి.
అమ్మా, మీరు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికే ఇద్దరు పట్టుకుని ఇలాగిలా దేక్కుంటూ వచ్చారు కదా, మరి పని చేసుకునేటప్పుడు ఎలా వండుకుంటారో అది కష్టం కదా మీకు మూవ్ అవడం.
నేను పని చేతలేదండి. మా పిల్లలు ఉన్నారు, పిల్లలే వండుతూ పెడుతూ ఉంది. నాకేం నేనేం చేసుకోలేదండి.
అమ్మా, దేవుడు నీ జీవితంలో చేసిన మేలేంటి చెప్పు.
నాకు దేవుడు మేలే చేశాడండి. నేను ఎలా ఉంచటమే నాకు మేలుండి.
అబ్బా, మీరు ఇలా ఉండటమే దేవుడు చేసిన మేలు. అంటే మీకు ఆయుష్నిచ్చాడు, ఇన్ని సంవత్సరాలు బ్రతికుంచడమే దేవుడు చేసిన మేలు, అంతేనా?
అంతేనండి.
ఓకే, మరి మీరు ఏం కోరుకుంటున్నారో? దేవుడు ఏమన్నా చేయాలని కోరుకుంటున్నారా? దేవ ప్రభువా?
నేను ఇంకా ప్రార్థన చేస్తాను నాయన, ప్రభు నేను ఏ తప్పులో ఉన్నానో, ఏ తప్పులు చేశానో, ఏం చేశానో నన్ను క్షమించిన ఆయన, నన్ను నీ రాజ్యంలో తీసుకుని ఆయన, నాకేం వద్దు నాయన, నాయన ఈ లోకంలో నాకు వద్దు నాయన, నా బిడ్డలు మీరే పెంచారు, అన్నీ మీరే చేస్తారు, నాకేం వద్దు నాయన, నన్ను తీసుకెళ్ళిపోండి నాయన.
బా.
నేను నాకు ఎవరు చూస్తున్నారు, ఎవరు చూస్తారు, వాళ్ళు ఇష్టమైతే పెడతారు, లేకపోతే లేదు, నేను ఏమి తినలేనండి, నేను వద్దుండి నాకు అని ఇదే ప్రార్థన చేసుకుంటాను ఎక్కువగాను.
అబ్బా, ఇంకా అదే నన్ను తీసుకెళ్ళిపో ప్రభువా అని ఈ ప్రార్థన, నాకు ఏం తప్పులు క్షమించాను తప్ప నాకు అది కావాలి ఇది కావాలి ఇంట్లో అది లేదని ఇప్పుడు అడగరేంటి దేవుడిని మీరు?
అడగలేదండి.
ఎందుకు అడగరు మరి? కావాల్సింది అడిగితే ఇస్తాడు కదా దేవుడు. అడుగుడే మీకు ఇయ్యబడును అన్నాడు కదా.
అన్నారండి. అంటే సుఖమే ఉందండి, నాకు ఆరోగ్యం లేదు కదండి, ఆరోగ్యం లేదు కదా, ఇంకా నేను ఎందుకోండి, నేను మీ రాజ్యంలోకి నేను కూడా వచ్చేస్తానండి, ఎందుకోండి ఈ బాధలు పడలేదు నేను అని నేను ఖచ్చితంగా అడుగుతున్నానండి.
బా.
నా దేవుడు నాకు ఏమీ చెప్తలేదండి.
ఓకే అమ్మ, మీరు ప్రతి ప్రార్థనలో కూడా ఇదే అడుగుతారా? మనం తీసుకెళ్ళిపో ప్రభు నీ రాజ్యంలోకి, నా పాపాలని తప్పులేని ఉంటే క్షమించని ఇదే చేసుకుంటారా రోజు?
రోజు చేసుకుంటాను
అబ్బా. కానీ చాలామంది యవనస్తులు మాకు అది కావాలి ఇది కావాలని ఎన్నో కోరుకుంటారు దేవుని, కానీ నా పాపాలు క్షమించని, లేదా నన్ను పరలోక రాజ్యం తీసుకెళ్ళు, నాకు ఇంతకాలం ఉంచావు భూమి మీద చాలు అని చేసుకుంటారంట మా అమ్మగారు.
బాబు. ఈ కోళ్ళు చేయి పడిపోయాక చాలామంది ఎరుగుళ్ళు కట్టాను కొత్త చీరలు, అయ్యాయి 10-15 చీరలు ఇచ్చారు.
బా.
15 చీరలు లోనెట్టాను. లోనెట్టి నాకెందుకు, నా తండ్రి ఇచ్చాడు, ఎవరికన్నా లేని వాళ్ళకి ఇవ్వాలి అని అనుకున్నానండి.
అబ్బా,
లోన్ పెట్టానండి. ఆ కొత్త వాళ్ళు ఇల్లు
నీకు ఇస్తే వేరొకళ్ళు, మళ్ళీ నాకెందుకు ఎవరొకళ్ళు లేని వాళ్ళకి ఇద్దామని అనుకుంటున్నారు మీరు.
కొత్త వాళ్ళ ఇంటికాడ పెట్టానండి. కొత్త వాళ్ళ ఇంటికాడ పెట్టి
బాబా బాబా అమ్మ మాట్లాడకండి, పోతుంది, ఏమనుకోద్దు.
కొత్త వాళ్ళ ఇంటికాడ పెట్టామండి. మూటలు కట్టి పెట్టి వాళ్ళు ఎప్పుడు పట్టుకుపోయారు, మూటలు పట్టుకుపోయారు అండి.
అర్రే అర్రే, మీకు ఏంటి అన్నీ పట్టుకెళ్ళిపోతున్నారు, చీరలు పట్టుకెళ్ళిపోయారు, మన బైబిల్ పట్టుకెళ్ళిపోయారు.
పట్టుకుపోయారు,
ఇక్కడ చుట్టుపక్కల ఏమన్నా దొంగలైన ఉన్నారేంటి ఇక్కడ?
బైబిల్ ఎట్టుకుపోయారు, చీరలు మామూలు కట్టుకున్నాయి కూడా 10 చీరలు ఉంటే ఆ చీరలు కూడా పట్టుకుపోయారు.
అరే బొడ్డోడా, నువ్వే లేపేసావు అన్నీ చీరలు గట్రా. జాగ్రత్త, మామను చూసుకోండి. చిన్న పెద్ద వయసు కదా, మనం కూడా ఒక రోజు ముసలోళ్ళు అయిపోతాం. నీళ్ళు గట్టా పెడతావా? ఆ గుడ్ బాయ్ రా, నీకు గిఫ్ట్ ఇస్తాను రా చిన్న, నీ గిఫ్ట్, నీ పేరేంటి అని చూపించు ఒకసారి బొడ్డోడిని. మామ, ఆ బాబు నీళ్ళు గట్ట పెడతాడా నీకు?
నీ మాట వింటాడు ఎప్పుడన్నా?
మాట వింటారులేండి.
Very good. ఈ అబ్బాయినా? నీ పేరేంటమ్మా?
ఆ అబ్బాయి.
Okay, very good. నీకు గిఫ్ట్ ఇస్తాను, మంచిది. మా అమ్మకి ఎప్పుడైనా నీళ్ళు కావాలంటే హెల్ప్ చేయి. ఇదిగో మీ క్లాస్మేటే కదా, వీడియో తీసుకురాడు, చెప్తా ఉండు. అదే మీ స్కూల్ ఫ్రెండే కదా, చెప్తా ఉండు, నేను గిఫ్ట్ ఇస్తాను నీకు. మా అమ్మకి ఎప్పుడైనా హెల్ప్ చేస్తా ఉండు. అలాగే రా మా అమ్మ.
ఇస్తా అమ్మా.
అచ్చా బాబా, చాలా ఆశ్చర్యంగా ఉంది మామ. ఈ యవ్వనస్తులు చాలామంది నాకు అది కావాలి ఇది కావాలి ప్రభు అని ప్రతి చిన్నదానికి కూడా దేవుణ్ణి అడుగుతారు. కానీ నా పాపాలు ఏమైనా ఉంటే, నా తప్పులు ఏమైనా ఉంటే క్షమించు, పరలోక రాజ్యం చేర్చు. కానీ ఎప్పుడు ఇదే ప్రార్థన చేస్తారా బాబు? మామగారు ఆ మంచం మీద కూర్చునే చేసుకుంటారా? ప్లేస్ చూపించమ్మా మంచం. అదే మంచం, ఆ మడత మంచం మీదే మామగారు పడుకుంటారు ఎంతసేపు. ఆ రూమ్లో ఉండడానికి కూడా అనువుగా ఏమీ లేవు, మొత్తం వర్షం కురుస్తూ ఉంటుందండి, ఒక ఎండ అయినా ఎండ పడిపోతుంటుంది. ఇంకా అదే ప్లేస్, ఆ మంచం మీద కూర్చునే ప్రార్థన చేసుకోవడం, బైబిల్ చదువుకోవడం మా అమ్మగారు, అంతేనా?
అంతే.
ఓకే మా అమ్మగారు, చాలా ఆనందంగా ఉంది. మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కానీ దేవుడు తీసుకెళ్ళిపోవాలని ఏం లేదు, ఆయన ఎంతకాలం మీకు ఆయుష్నిచ్చాడు అంతకాలం భూమి మీద ఉంచుతాడు. దేవుడు మీకు అన్ని మేలే చేశాడు జీవితంలో.
మేము చేసేది.
కానీ ఒక విషయం చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇల్లు లేదు, సరిగా లేదు, వండుకోవడానికి వంట పాత్రలు లేవు, తర్వాత సరైన గోడలు లేవు, ఇంటి టాపు లేదు, సరైన బట్టలు లేవు మామగారికి. కనీసం తాగడానికి సరైనటువంటి వాటర్ తాగడం బాటిల్ కానీ లేదంటే చెంబులు అలాంటివి కూడా, లోటాలు సరైనవి కూడా లేవు. మామగారికి కాలు పడిపోయింది, చెయ్యి పడిపోయింది, హెల్త్ లేదు, ఏమీ లేకపోయినా నేను బాగానే ఉన్నాను, నాకు అన్నీ ఇచ్చాడు, నాకు దేవుడు అన్నీ ఇచ్చాడు, నాకు పరలోక రాజ్యం ఎత్తే చాలు, ఇంతకాలం బతికుంచాడు, గ్రేట్ అని అలా ఎలా చెప్పగలుగుతున్నారు?
కెసర్ డబ్బులు ఇచ్చినాయండి.
అసలు దేవునిలో ఉంటే అంత ఆనందంగా ఎలా ఉండగలుగుతుంది? మనం ఉండగలమా? ప్రభు ఎన్నో సంవత్సరాల నుంచి మనం ప్రార్థన చేసుకుంటే ఇవ్వలేదు, లేదా ఫలానా ఉద్యోగం ఇవ్వలేదు, లేదంటే నా కోరిక ఇంకా తీరలేదు, దేవుడు ఇన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నానని దేవుడిని విడిచిపెట్టే వాళ్ళు కూడా అనేక మంది ఉంటారు. దేవుడు నా ప్రార్థనకి ఇంతకాలం జవాబు ఇవ్వలేదని.
అవునండి.
మా అమ్మగారికి ఏమీ లేవండి, ఏమీ లేవు అసలు, ఏమీ లేకపోయినా నాకు దేవుడు ఉన్నాడు చాలని. 10,000 రూపాయలు నెలకి నేను నీకు ఇప్పిస్తాను, దేవుడిని వదిలే, నువ్వు మతం మార్పు అంటే నాకు వద్దు, దేవుడే కావాలన్నారు మా అమ్మగారు. మరి మా అమ్మగారిని చూసి మనం ఏం నేర్చుకోవాలి?